Mollywood ఇండస్ట్రీలో Mammootty, Mohanlal ఎంత పెద్ద స్టార్లు అన్నది చెప్పాల్సిన పనిలేదు. ఐదు దశాబ్దాలుగా ప్రేక్షకుల్ని అలరిస్తున్నారు. Mammootty నాలుగు వందలు చిత్రాల్లో నటించిన చరిత్ర సొంతం. Mohanlal ఆ చరిత్రకు అతి చేరువలో ఉన్నారు. ఏడాదికి పది సినిమాలైనా రిలీజ్ చేయడం ఆ సీనియర్ స్టార్ల ప్రత్యేకత. Mammootty యాక్టివ్లో ఉండగానే తనయుడు Dulquer Salmaan పెద్ద స్టార్ అయ్యాడు. తెలుగులోనూ దుల్కర్కి మంచి గుర్తింపు ఉంది. పాన్ ఇండియా మార్కెట్ కోసం సీరియస్ ప్రయత్నాలు చేస్తున్నాడు. Mollywood నుంచి సక్సెస్ అవ్వడం కష్టమని భావించిన దుల్కర్ ఆ ఛాన్స్ టాలీవుడ్ నుంచి తీసుకున్నాడు. కొంతకాలంగా తెలుగు సినిమాలపైనే దృష్టి పెట్టి పనిచేస్తున్నాడు. అలా తండ్రికి తగ్గ తనయుడిగా దుల్కర్ ఇండస్ట్రీలో సక్సెస్ అవుతున్నాడు. కానీ Mohanlal తనయుడు మాత్రం ఇంకా ఆ రేంజ్కి చేరుకోలేదు. Pranav Mohanlal ఇప్పటికే మాలీవుడ్లో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. కొన్ని సినిమాల్లోనూ నటించాడు. తండ్రి నటించిన సినిమాల్లో కూడా భాగమయ్యాడు. కానీ సోలోగా తనని తాను ఇంకా స్టార్గా మలుచుకోలేకపోయాడు. ప్రణవ్ కెరీర్ని సీరియస్గా తీసుకున్నట్లు కనిపించలేదు. ఎక్కువగా వెకేషన్లకు వెళ్తుంటాడు. ప్రపంచాన్ని చుట్టి రావడం అంటే ఇష్టమట. అందుకే నిత్యం అలా ప్రపంచ పర్యటన చేస్తూనే ఉంటాడుట. ప్రస్తుతం ఫ్రాన్స్లో ఉన్నట్లు తెలుస్తోంది. ఇలాగైతే ప్రణవ్లాల్ తండ్రి వారసత్వాన్ని కొనసాగించడం కష్టమే. అసలే ఇండస్ట్రీలో టఫ్ కాంపిటీషన్ నడుస్తుంది. కొత్తగా వచ్చిన వాళ్లు సక్సెస్ అవుతున్నారు. కెరీర్ కోసం ఎంతో కష్టపడుతున్నారు. కానీ ప్రణవ్ యాక్టింగ్ కెరీర్ని సీరియస్గా తీసుకున్నట్లు కనిపించడం లేదు. Mohanlal కూడా తనయుడి ఇష్టానికే వదిలేసినట్లు కనిపిస్తుంది.